బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో దంచికొట్టిన అతి భారీ వర్షాల వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో దారుణంగా దెబ్బతిన్నాయి. పలు ప్రాంతాలు నీట మునిగాయి. పల్లెలు పట్టణాలు అనే తేడా ఉండట్లేదు. నదులు చెరువులు ఏకమయ్యాయి. జనవాసాలన్నీ జయమ జలమయం అయ్యాయి. ఈ వాయుగుండ ప్రభావంతో తెలంగాణ ఉత్తర ప్రాంత జిల్లాలలో భారీ వర్షాలే పడ్డాయి. హైదరాబాద్ సహా నిజామాబాద్, జగిత్యాల, ఆదిలాబాద్, కుమ్రంభీం, ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, నిర్మల్, సూర్యాపేట, మహబూబాబాద్, జనగామ, మంచిర్యాల, హన్మకొండ, వరంగల్, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్ జిల్లాలు చెరువులు కుంటలు పొంగిపొర్లుతూ ఉన్నాయి. ఇక ఏపీలో కోస్తా తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు అతలాకుతలం చేశాయి. ప్రత్యేకించి రాజధాని అమరావతి మొత్తం నీట మునిగింది. విజయవాడలో ఇదే పరిస్థితి నెలకొంది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాలో వరద ఉద్రిక్తత నెలకొంది. వేలాది మందిని ముప్పు ప్రాంతాల నుంచి సురక్షిత ప్రదేశాలకు తరలించారు అధికారులు. ఎగువ పరివాహక ప్రాంతాల్లో కురిసిన వర్షాల వల్ల కృష్ణానది ఉగ్ర రూపాన్ని ధరించింది. వరద నీటితో పోటెత్తుతూ ఉంది. బుడుగు మేరకు వరద ప్రవాహం కొనసాగుతూనే ఉంది. విజయవాడ, అమరావతి ప్రాంతాలు ఇంకా నీటిలోనే నానుతున్నాయి. సింగనగర్, చిట్టినగర్, సితారా, రాజరాజేశ్వరిపేట, యనమలకుదురు, జక్కంపూడి వంటి ప్రాంతాలు ప్రాంతాల వాసులు వరద నీటిలో కాలం వెల్లదీస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల దృష్టించుకొని young tiger junior N T R Telugu రాష్ట్రాలకు భారీ విరాళాన్ని ప్రకటించారు. ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షల రూపాయల చొప్పున విరాళం ఇవ్వనున్నట్లు వెల్లడించారు. ఈ మేరకే కొద్దిసేపటి కింద ఓ ట్వీట్ కూడా చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల జరుగుతున్న వరద బీభత్సం నన్నెంతోగానో కలిచివేసిందని జూనియర్ ఎన్టీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. అతి త్వరగా ఈ యొక్క విపత్తు నుంచి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని అన్నారు. వరద విప వరద విపత్తు నుండి ఉపశమనం పొందడానికి రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకునే సహాయక పురు పునర్వాస చర్యలకు తన వంతుగా ఏపీ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షల రూపాయల చొప్పున మొత్తం విరాళంగా ప్రకటిస్తున్నానని అన్నారు. ఇక ఎన్టీఆర్ చేసిన ఈ యొక్క ట్వీట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి.